ఎన్ఏడి ఫ్లైఓవర్పై ఒక లారీ బోల్తా పడింది. గురువారం తెల్లవారుజామున సంభవించిన ఈ ప్రమాదానికి సంబంధించి జేకే న్యూస్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్. విశాఖ మహానగరానికి ముఖద్వారంగా ఉన్నటువంటి ఎన్ఏడి ఫ్లైఓవర్పై ప్రమాదాల పరంపర కొనసాగుతూనే ఉంది. కొద్ది రోజుల క్రితం అంటే సుమారు ఒక 10-15 రోజుల క్రితం ఒకే బైక్పై వేగంగా ప్రయాణిస్తున్నటువంటి ముగ్గురు యువకులు డివైడర్ను ఢీకొట్టిన ఘటనలో ఇద్దరు యువకులు అక్కడికక్కడే దుర్మరణం పాలైన సంగతిని మనం పూర్తిగా మర్చిపోకముందే ఇక్కడ మనం చూసినట్లయితే ఒక లారీ బోల్తా పడింది. అసలు ఈ లారీ ఎలా బోల్తా పడింది అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఒరిస్సా నుంచి రెండు లారీలు గాజువాకలోని పేపర్ లోడ్లు డెలివరీ చేసేందుకు బయలుదేరాయి. ఈ క్రమంలో అంటే అటు ఎన్ఎస్టీఎల్ వైపు నుంచి రెండు లారీలు వేగంగా రావడం జరిగింది. తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఒక లారీ ముందు అటుగా చూసినట్లయితే ఒక లారీ ముందుగా వెళ్ళిపోయింది. తర్వాత రెండో లారీ వేగంగా వచ్చి ఇక్కడ ఈ డివైడర్ని ఢీకొట్టడం జరిగింది. ఆ లారీ ఢీకొట్టినటువంటి తీవ్రతకు రైలింగ్ కదిలిపోయింది. ఇక్కడ చూసినట్లయితే ఒక భాగంలో రైలింగ్ విడిపోయి మరొక భాగం కింద వేలాడుతూ ఉంది. అయితే ఇక్కడ ఢీకొట్టిన తర్వాత సుమారు ఒక 50 మీటర్ల దూరం వరకు కూడా లారీ ఈడ్చుకుంటూ వెళ్ళి అక్కడ బోల్తా పడింది. ఈ ఘటనలో లారీ డ్రైవర్ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఏదైతే లారీ బోల్తా పడిందో లారీ ముందు భాగంలో మనం ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే నేను ఇక్కడ కెమెరామెన్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక ట్రాఫిక్ ఐలాండ్. ఇక్కడ సాధారణంగా పోలీసులు విధులు నిర్వహించేటువంటి క్రమంలో ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఈవెన్ రాత్రి వేళలో కూడా విధులు నిర్వహిస్తూ కూడా కాసేపు వచ్చి ఇక్కడ నిలబడి సేద తీరే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటిది పోలీసులు విశ్రాంతి తీసుకున్నటువంటి ట్రాఫిక్ ఐలాండ్ కూడా లారీ వేగంగా వచ్చి ఢీకొనడంతో తుక్కు తుక్కు అయిపోయింది. ఒకవేళ కానీ ఆ సమయంలో ట్రాఫిక్ పోలీసులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే ఒక ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అనేది ఉంది. ఏదైనప్పటికీ కూడా ఇంత భారీ ప్రమాదం జరిగినప్పటికీ కూడా స్వల్ప గాయాలతో లారీ డ్రైవర్ బయటపడడం అనేది కాస్త రిలీఫ్ కలిగించే అంశమైనప్పటికీ కూడా ప్రయాణికులు అంటే ముఖ్యంగా రాత్రి వేళల్లో ప్రయాణించేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. అంటే ముఖ్యంగా కొత్త డ్రైవర్లు వారు ఇటుగా వెళ్ళినప్పటికీ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆ రోడ్లను చూసుకోవాలి, లేని పక్షంలో ప్రమాదాలు ఎదురవుతాయి. ఇక ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా రాత్రి వేళల్లో, అందున కొత్త ప్రదేశాలకు వెళ్తున్నప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ రోడ్లు ఎలా ఉంటాయో తెలియదు, ఫ్లైఓవర్లు ఎలా ఉంటాయో తెలియదు, కటింగ్లలో టర్నింగ్లు ఎలా ఉంటాయో తెలియదు. ఈ పరిస్థితుల్లో అప్రమత్తంగా ఉండి నెమ్మదిగా డ్రైవ్ చేసినట్లయితే ఆ ప్రయాణం సుఖవంతం అవుతుంది, ఇంటికి సురక్షితంగా చేరుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ శంకర్తో కలిసి జగదీష్ కుమార్, జేకే న్యూస్, విశాఖలోని ఎన్ఏడి ఫ్లైఓవర్ నుంచి.